ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదూ. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా. అందరూ నవ్వుదాం. ఓకే ఫ్రెండ్స్, మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ప్రతిరోజు మన కోసం మనం వాకింగ్ చేయాలి. మనం ఎక్కడున్నా సరే, మనం ఏ ప్లేస్లో ఉన్నా, మనం ఎక్కడున్నా సరే మన కోసం మనం వాకింగ్ అనేది తప్పకుండా చేయాలి ప్రతిరోజు. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్ ప్రతిరోజు. ఈరోజు కూడా జోక్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి అందరం వాకింగ్ చేస్తున్నామా లేదా అనేది మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్, మీకు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక అంటే భర్తతో భార్య అంటుంది, ఏమండి మన కన్ననికి తెలియకుండా ఈ చాక్లెట్ బాక్స్ను ఎక్కడ దాచాలా అని అంటారు. ఏమండి మన కన్ననికి తెలియకుండా ఈ చాక్లెట్ బాక్స్ను ఎక్కడ దాచాలి అని అంటుంది. ఎవరు? భార్య భర్తతో. మన కన్నడి చూస్తే మళ్ళీ తింటాడు, వాడికి మన చాక్లెట్లు అంటే బాగా ఇది, వాడికి తింటే మళ్ళా దగ్గు ఇట్లా బాగా చేస్తుంది కాబట్టి మరి ఎక్కడ దాచాలి ఈ యొక్క చాక్లెట్ బాక్స్ని వాడికి తెలియకుండా, మన కన్ననికి తెలియకుండా అంటే, అప్పుడు వాళ్ళ భర్త ఇచ్చినటువంటి సమాధానం ఏమంటే, వాడికి తెలియకుండా చాక్లెట్ బాక్స్ను వాడి స్కూల్ బ్యాగ్లో దాచంటాడు. స్కూల్ బ్యాగ్ నాడు అస్సలు చూడడు అంటాడు. అంతటా వెతుకుతాడు కానీ స్కూల్ బ్యాగ్లో మాత్రం చూడడు. స్కూల్ బ్యాగ్ జోలికి వాడు పోడు. స్కూల్ బ్యాగ్లో దాచు, రేపటి వరకు అవి ఉంటాయి అని అంటాడు. లేకపోతే వాడు ఎక్కడ దాచినా వాడు వెతికి తినేస్తాడు, కానీ స్కూల్ బ్యాగ్ జోలికి మాత్రం వాడు వెళ్ళాడు అని భర్త చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు జోక్ ఇది, జోక్ మాత్రమే. దయచేసి జోకుని జోకుగానే స్వీకరించగలరు. ఎందుకంటే అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరిని నవ్వించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతిరోజు జోక్. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మీకు మీరు మనస్సాక్షిగా ఆలోచించుకోండి, నేను వాకింగ్ చేశానా? సమయం ఇట్లనే పోతుంది, సమయం ఎన్ని సంవత్సరాలన్నా ఇట్లనే పోతుంది, ఇట్లనే కొనసాగుతుంది. కళ్ళ ముందు నుంచే కాలంబు కరుగును, దైవమునకే ఆపతరముగాదు, సత్ఫలములనిచ్చు సద్వినియోగమే చిలుకవారి మాట వెలుగుబాట. నేను పద్యం కూడా రాయడం జరిగింది కాలం మీద ఫ్రెండ్స్. ఎవరు ఆపినా ఆగదు కాలం, దానికి వేయలేడు ఎంతటి కుబేరుడైనా వేలం. ఇట్లా వచన కవిత రాసిన, ప్లస్ పద్య కవిత కూడా రాసిన ఫ్రెండ్స్. సో మీరందరు కూడా వాకింగ్ మీరందరు కాదు, మనందరం కూడా వాకింగ్ చేద్దాం. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం, నవ్వుతూ ఉందాం ఫ్రెండ్స్, నవ్వుతూ ఉందాం. ఎంతటి విపత్కర పరిస్థితి వచ్చినా, అంటే కోపం వచ్చినా నవ్వుదాం ఫ్రెండ్స్. నవ్వుతూ మన యొక్క కోపాన్ని మనము కోపం రాకుండా చూసుకుందాం ఫ్రెండ్స్. కోపం వస్తుంది, మనం మనిషి అన్నప్పుడు కోపం అనేది మనల్ని వెంటాడుతుంది. కోపం వచ్చి మనల్ని మన మీద ఆధిపత్యం చెలాయించాలని చూస్తుంది కోపం. కానీ ఆ కోపాన్ని మనం నవ్వుతూ స్వీకరిద్దాం. ఆ కోపానికి మనం నవ్వుతూ సమాధానం ఇద్దాం. ఆ కోపాన్ని మన దగ్గరికి రానివ్వకుండా, కోపానికి మన శరీరంలో కానీ మన మనసులో కానీ ప్లేస్ లేకుండా మనం ప్రవర్తిద్దాం. కోపం ఎప్పుడూ మనకు, కోపం వల్లనే అన్ని నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి కోపాన్ని కూడా మన జీవనంలోకి రానివ్వద్దు ఫ్రెండ్స్. ఓకేనా? వస్తుంది, వచ్చినప్పుడు నవ్వుదాం. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ వాక్లో మీ ముందుకు జోక్ తీసుకొచ్చాను. అలాగే కోపం అనేది మన జీవనంలోకి రాకుండా మనం ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క కోపం అనే గుణాన్ని మనము ఏ విధంగా మన కోపం రాకుండా మనం చేద్దామంటే, కోపం వచ్చినప్పుడు నవ్వుదాం, ప్రేమగా చెప్దాం ఈ విషయాన్ని, ప్రేమగా చెప్దాం. ప్రేమతో ఎంతటి అంటే మనపై ఎంత అంటే దురాభిప్రాయం అంటే ఎంతటి ఏ వ్యక్తినైనా మనం ప్రేమతో గెలవచ్చు ఫ్రెండ్స్. ప్రేమతో మనం ఎంతటి వ్యక్తినైనా గెలవచ్చు, కోపంతో గెలవలేం ఫ్రెండ్స్. మనం ప్రేమతో మన ప్రవర్తన ఉంటే ఎదుటి వ్యక్తి మనపై ఎంత మన చెడ్డవారైనప్పటికీ కూడా, అంటే మనల్ని శత్రువుగా చూసేవారు కూడా మనం ప్రేమతో కనుక వాళ్ళని పలకరించి మన లోపల ప్రేమ అనే ఒక సత్ప్రవర్తన అందరి పట్ల మనం ప్రేమగా మాట్లాడుతుంటే ఎటువంటి కల్మషం లేకుండా ఉంటే ఎదుటి వ్యక్తి మన శత్రువులు కూడా మనపై మన శత్రువుల యొక్క మనసును కూడా మనం గెలుస్తాం ఫ్రెండ్స్. కాబట్టి ప్రేమగా ఉందాం, కోపంతో వద్దు ఫ్రెండ్స్. ఏ విషయాన్నైనా ప్రేమగా చెప్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ కోపం వల్లనే అన్ని నష్టాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నష్టాలు కోపం వల్లనే. ఆ కోపాన్ని మన దగ్గరికి రానియద్దు ఫ్రెండ్స్, కోపాన్ని అస్సలు రానియద్దు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. అలాగే జోక్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కోపం అనే గుణాన్ని కూడా మన జీవనంలోకి రానివ్వకుండా ప్రేమతో గెలుద్దాం ఫ్రెండ్స్. ఏ విషయాన్నైనా ఇతరులతో మనం ప్రేమగానే ఉందాం, ఎందుకంటే కోపంతో ఉండద్దు. ఏదైనా పని కానీ చెప్పేటప్పుడు కానీ ఏ విషయాన్నా కానీ ఏ విషయంలో కానీ ప్రేమగా చెప్దాం. ఈరోజు కోపం వల్ల అన్ని నష్టాలే, వాకింగ్ చేయకుంటే అన్ని నష్టాలే. కాబట్టి కోపం అనే గుణాన్ని వదులుకుందాం, వాకింగ్ అనే గుణాన్ని మనం స్వీకరిద్దాం ఫ్రెండ్స్. మన జీవనంలో నవ్వుతూ ఉందాం, హ్యాపీగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. కోపం వల్ల వచ్చే అనర్థాలు ఏంటో మనందరికీ తెలుసు. కాబట్టి కోపం కంటే ప్రేమగా చెప్తాం. ఏ వ్యక్తి అయినా ఏదన్నా మాట వినకుంటే కోపంతో చెప్పడం కంటే ప్రేమగా చెప్పి చూద్దాం. కొన్నిసార్లు ఖచ్చితంగా వింటాడు ఫ్రెండ్స్. ప్రేమగా చెప్తే ఖచ్చితంగా వింటాడు ఫ్రెండ్స్. ఏ విషయమైనా కోపం చేస్తే అందులో సక్సెస్ కాలేము. కోపం వల్ల అన్నీ నష్టాలే. కోపం గురించి ఒక పద్యం కూడా రాశాను ఫ్రెండ్స్, రేపు మేము ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క మార్నింగ్ సమయాన్ని మీ అందరికి కూడా నవ్వించాలనే ఉద్దేశంతో వాకింగ్ అనేది మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతే, వాకింగ్ చేయమని అంటున్నాడు ఏంటి అని అనుకోవద్దు, దయచేసి గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం, నవ్వుతూ ఉందాం, కోపం రానివ్వకుండా చూసుకుందాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.